మనం ఎప్పుడు పాలిటిక్స్ గురించి మాట్లాడతామండి, పొలిటికల్ డెవలప్మెంట్స్ గురించి మాట్లాడతాం, పొలిటికల్ స్ట్రాటజీస్ గురించి మాట్లాడతాం. ఎందువల్ల అంటే పాలిటిక్స్ ప్రజా జీవితం మీద చాలా ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి. అల్టిమేట్గా రాజకీయాలే మరి సమాజాన్ని నడిపిస్తాయి ముందుకి. ఏ డైరెక్షన్లో వెళ్ళాలి అనేది కూడా నిర్ణయించేది పాలిటిక్సే. అయితే మనం జనరల్గా ఏమిటంటే నేల విడిచి సాము చేసినట్టుగా రాజకీయాల గురించి మాట్లాడతాం ఎక్కువగా. నిజంగా ప్రభుత్వాలు ఏ రకమైన ప్రభావాన్ని ప్రజల జీవితాల మీద చూపించగలవు, మరీ ముఖ్యంగా యువత జీవితాల మీద చూపించగలవు అని తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడాలి అనిపించింది నాకు. అందువల్ల మీతో పాటు కలిసి నేను ఈ వీడియో చూద్దామని చెప్పి నిర్ణయించుకున్నా. దీనికి చిన్న నేపథ్యం ఇవ్వాలి ఇది అర్థం చేసుకోవడానికి. ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఏడాది చాలామంది దివ్యాంగులు, అంటే రకరకాల సమస్యలు ఉన్నవాళ్ళు అన్నమాట ఫిజికల్గా. ఆ పిల్లలకి దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఐఐటీల్లో, ఎన్ఐటీల్లో సీట్లు వచ్చినాయి. కానీ ఆ వెంటనే వాళ్ళు నిరుత్సాహాన్ని కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఈ విధంగా ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఎవరికైతే ఈ రకరకాల సమస్యలు ఉంటాయో, డిస్లెక్సిక్ కావచ్చు, స్టామరింగ్ కావచ్చు, లేకపోతే ఫిజికల్లీ డిజేబుల్డ్ కావచ్చు, ఇట్లాంటి పిల్లలందరికీ కూడా 5 సబ్జెక్టులకు బదులుగా 4 సబ్జెక్టులు తీసుకుంటే చాలు అని చెప్పి ఒక నిర్ణయం చేశారు. ఆ ప్రకారం వాళ్ళకి మార్కులు కూడా ఇస్తారు. అయితే ఐఐటీల్లో, ఎన్ఐటీల్లో అడ్మిషన్ పొందాలి అంటే వాళ్ళకి 5 సబ్జెక్టులు ఉండాలి. ఒకవేళ ఎగ్జామ్షన్ ఉంటే ఆ మేరకి ఒక జీవో ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం 5వ సబ్జెక్టు ఉన్నట్టుగా కూడా చూపించాలి. అది లేకపోవడం చేత ఈ స్టూడెంట్స్ అందరికీ యాక్చువల్గా సీట్లు వచ్చినాయి, కానీ చేరడానికి మాత్రం అవకాశం లేకుండా పోయింది. సో ఈ సమస్యని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి. మామూలుగా అయితే ఎవరు పట్టించుకుంటారు వీటిని? ఈ ప్రభుత్వంలో పై స్థాయి వాళ్ళ దాకా ఈ సమస్య వెళ్ళాలి, ఈ సమస్యను వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఆ వెంటనే పరిష్కారాన్ని వెతకాలి. ఇవన్నీ చేయడం సామాన్యమైన విషయం కాదు. అదృష్టవశాత్తు ఈ పిల్లలో ఒక పిల్లవాడు హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్గా ఉన్నటువంటి నారా లోకేష్కి ఒక వాట్సాప్ మెసేజ్ ఇచ్చాడు. నారా లోకేష్ వెంటనే స్పందించి తమ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారుల్ని ఆదేశించి దీనికి సొల్యూషన్ ఏమిటో కనుక్కోండి ఇమీడియట్గా అంటే, సొల్యూషన్ ఏమిటంటే ఒక జీవో ఇవ్వాలి, ఆ జీవోలో ఇదంతా వివరించాలి. ఆ జీవో ప్రకారం ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా 5 సబ్జెక్టులు ఉన్నట్టుగా వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తారు. దాన్ని బేస్ చేసుకొని ఐఐటీలు, ఎన్ఐటీలు వాళ్ళు సీట్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది సొల్యూషను. సో వెంటనే విదిన్ 48 అవర్స్ ఆ ప్రకారం జీవోలు ఇచ్చారు, ఆ ప్రకారం సర్టిఫికెట్లు ఇచ్చారు. ఆ ప్రకారం ఆ ఎన్ఐటీలు, ఐఐటీలు ఏవైతే ఉన్నాయో ఇన్స్టిట్యూషన్స్, వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసింది. మీకు ఏ విధంగా కావాలో చెప్పండి, ఆ రకంగా ఇస్తాం మేమని. ఇవన్నీ కూడా ఒక 48 అవర్స్లో అయిపోయినాయి. అయిపోవడం వల్ల 25 మందికి పైగా పిల్లలు ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్స్లో సీట్లు తెచ్చుకోగలిగారు. ప్రభుత్వం చేయాలి అనుకుంటే ఏ స్థాయిలో హెల్ప్ చేయగలదు, ఏ స్థాయిలో ఎలివేట్ చేయగలదు సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల్ని అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఆ రకమైన బెనిఫిట్ పొందినప్పుడు, ప్రభుత్వం నుంచి అటువంటి స్పందన వచ్చినప్పుడు, ఆ రకంగా హెల్ప్ చేసినప్పుడు ఆ పేరెంట్స్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎంత కృతజ్ఞతాభావంతో ఉంటారు అంటానికి ఈ వీడియో ఒక ఉదాహరణ. ఈ విధంగా ఎవరైతే స్టూడెంట్స్కి అడ్మిషన్స్ వచ్చినాయో, ఎవరి కోసమైతే మరి నారా లోకేష్ గారు కానివ్వండి, ఆయన డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులు కానివ్వండి పనిచేశారో, వాళ్ళందరూ ఏం చేశారంటే పిల్లల్ని పిలిచారు వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి. ఆ సందర్భంగా తీసినటువంటి వీడియో ఇది. ఒక్కసారి ఆ పిల్లలు ఏం మాట్లాడారు, వాళ్ళ తల్లిదండ్రులు ఏం మాట్లాడారు అనేది మీతో పాటు కలిసి నేను కూడా చూస్తాను.
సత్యదేవ్ సార్, ఐఐటి మద్రాస్లో సివిల్ ఇంజనీరింగ్ జాయిన్ అవుతున్నా sir.
Sir, I'm Snehita sir from Nellore district. I got IIT Kanpur's computer science engineering.
Sir, myself Tej sir, I'm from Tirupati. I got computer science in IIT Guwahati sir.
Sir, myself Nishmita sir, I'm from Nellore district. I got seat in NIT Nagpur sir.
Sir, I am Raghunandan Reddy sir from Kadapa district. I got NIT Calicut ECE sir.
Hi sir, my name is M. Mohan. I got seat in NIT Jalandhar EC branch.
My name is Vijayaraju sir. I am from Eluru district. I got IIT Tirupati sir.
My name is Prashant sir. I am from Nandyal district. I get seat in Silchar EC.
G Vamsi Krishna. I am East Godavari, NIT Warangal civil engineer sir.
My name is Reshmita sir. I am coming from Chinnaigudam. So I got seated from CCT Chittoor.
Sir, myself Bharadwaj. I got seat in NIT Silchar sir, mechanical group.
I am Arjun Kumar sir. I got seat in Triple IT Dharwad.
Sir, myself Gokul Sai sir. I got NIT Tadepalligudem sir.
Hello sir, myself Rani sir from Kakinada district. I got selected for IIT Kharagpur sir.
Sir,
IIT Kharagpur అనేది one of the most premier institutions అండి. అందులో వచ్చిందట సీటు ఆ అమ్మాయికి.
Sir, my name is Abhijit. I am from Vijayawada. I got NIT Arunachal ECE sir.
Myself Mokshasri from Anantapuram. I got NIT Nagpur.
Sir, myself I am Mahidhar Reddy from Prakasam district, Ongole. I got seat in IIT Indore CSC branch sir.
I am Vedavachan Reddy sir. I got seat in IIT Madras Artificial Intelligence.
IIT Madras కూడా one of the most premier institutions అండి. పేరెంట్స్ కొంతమంది మాట్లాడారు, ఏ విధంగా రాదు అనుకున్న సీటు వచ్చింది లాస్ట్ మినిట్లో. ఎందువల్ల అంటే హెచ్ఆర్డి మినిస్టర్ ఇంట్రెస్ట్ తీసుకోవడం వల్ల, అప్పటికప్పుడు రెస్పాండ్ అవ్వడం వల్ల, అధికారులు వెంటనే రంగంలో దిగి చేయవలసిన పనులన్నీ చేయడం వల్ల. సో ఆ కృతజ్ఞత భావాన్ని వ్యక్తం చేస్తున్నారు పేరెంట్స్.
వచ్చి ఇంటర్లో 3 marks only loss, rank వచ్చి 31st 33.
ఎందుకమ్మా నాకు ఇంత ర్యాంక్ తెచ్చుకొని 2 ఇయర్స్ కష్టపడి ఈ పెయిన్ అనేది ఎందుకని 3 డేస్ చాలా సఫర్ అయ్యాము సార్. మండే వచ్చి సార్ వాళ్ళని కలిసే కొందికి మీతో అప్రోచ్ అవ్వడం చేయడం ఫాస్ట్గా తన ముఖంలో ఆ రోజు ఆనందం చూసాం సార్. 2 ఇయర్స్ పడింది ఒక కష్టం, 2 ఇయర్స్ తర్వాత 2 డేస్ పడింది ఒక కష్టం. మండే వచ్చి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం సార్. నిజంగా మీకు చాలా చాలా రుణపడి ఉన్నాము, దానికి మించిన వేరే వర్డ్స్ లేదు సార్.
Thanks అనేది ఎన్నిసార్లు చెప్పినా ఇది తీరిపోయింది సార్. కానీ ఒక విషయంలో నాకు ఏం గర్వం అనిపించిందంటే, మాకు ఈ పేరెంట్స్ సర్కిల్ లోపల హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది కాల్ చేసినారు సార్. పేరెంట్స్ ఇట్లా కనుక్కొని ఇట్లా కాలేజీలో ఏపీలో జరిగింది అని, మీరేం చేసినారు దాని గురించి, మీరేం చేసినారు అంటే అప్పుడు ఒక రకంగా నాకు ఫీల్ అయిపోయింది, ఏపీలో ఇంత మాకు ఇంత హెల్ప్ చేసిన నారా లోకేష్ సార్ అని మాకు ఒక విధంగా ఏపీ గర్వపడినా సార్ నేను. Thanks sir, thank you.
ఇంకో సంవత్సరం ఏమండి, భారతదేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా మేము పనిచేస్తాం.
నమస్తే సార్, నా పేరు కృష్ణ, పుంగనూరు. నేను రక్షిత్ వాళ్ళ ఫాదర్నే సార్.
మీతో దెబ్బలాడతాను నేను మళ్ళీ.
మా బాబు పుట్టినప్పుడు డాక్టర్ తీసుకొచ్చి చేతిలో పెట్టంగానే అసలు కాళ్ళు చేతులు కూడా ఆడలేదు సార్. అంత ఇదిగా తలంతా ఎట్లంటే గోధుమ పిండి పిసినట్లు అయిపోయింది. అటువంటి బిడ్డను నా చేతిలో పెట్టేసరికి ఏం చేయాలో దిక్కు తెలియలేదు. వాని తర్వాత నేను హాస్పిటల్స్ తిరిగి ఎక్కడా దానికి ఎటువంటి సొల్యూషన్ లేదని తెలిసి ఇంకా అలాగే దాన్ని వదిలేసి ఎక్సర్సైజ్ ద్వారా నిలబడినాడు. వాడి తర్వాత మళ్ళా వీడి ఇంకొక బిడ్డ పుడితే ఎక్కడ వీడిని చూడలేకపోతాము అని పిల్లలు కూడా చాలా ఏళ్ళు వద్దనుకున్నాం మేము, వీడిని చేసుకుంటే చాలు అనేసి అని. కానీ వాడు ఏ రోజు మమ్మల్ని కోల్పోనివ్వలేదు. చిన్నప్పటి నుంచి కూడా నీటి తొట్టులో పడినా కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగినా ఆ యాక్సిడెంట్స్లో కూడా వాడే కాపాడతాడు అన్నమాట. అటువంటి వ్యక్తి మా బిడ్డ. హాస్టల్స్లో ఉండి నేను చదువుకుంటాను అని చెప్పి 10thలోనే హాస్టల్కి వెళ్ళిపోయి ఇంటర్ కూడా నెల్లూరు నారాయణ చదువుకొని అక్కడే వాళ్ళ ద్వారానే మంచి పేరు తెచ్చుకొని అటు స్పెషల్గా అడ్వాన్స్ కూడా కోర్స్ తీసుకొని అన్ని చేసుకున్నాడు. నేను వాడు రేపు ఫ్యూచర్లో ఎట్లుంటాడో నన్ను ఎక్కడికి తీసుకెళ్తాడో నాకు తెలియదు, కానీ ఈరోజు తీసుకొచ్చి ఇటువంటి సభలో నన్ను నిలబెట్టి నాకు చాలా గర్వంగా ఉంది సార్. దీనికి
మీరు పడిన కష్టానికి వడ్డీతో సహా చెల్లిస్తారులేండి వీళ్ళందరూ, don't worry.
తన చిన్నప్పటి నుంచి పాపం ఆరోగ్యం బాగాలేకపోయినా కష్టపడి చదువుకుంది, మంచి ర్యాంక్ వచ్చింది. తీరా మంచి ఫస్ట్ రౌండ్లోనే భోపాల్లో సీట్ వచ్చింది సార్, సివిల్ ఇంజనీర్. ఒక్క రోజులోనే అది క్యాన్సిల్ అయిపోవడము, కొర్రీ పడటము, గందరగోళంగా పాపం చాలా దిగులు పడిపోయింది. నేను కూడా దాదాపు చాలా వరకు ఇంక లేదేమో అనుకున్నాను. కానీ తాడేపల్లి మన ఆఫీస్కి వచ్చినప్పుడు మేడం గారు, సుబ్బారావు సారు వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం, వాళ్ళు చెప్పిన విధానం చూసి ఇది అసాధ్యమైంది కూడా సుసాధ్యం అయ్యేటట్లుగా ఉంది అనే ధైర్యం కలిగింది సార్. కానీ ఎక్కడో కొద్దిగా డౌట్గా ఉండేది. కానీ మా అదృష్టం ఏంటంటే గవర్నమెంట్ మారింది, ఎడ్యుకేషన్ మినిస్టరు మీరున్నారు, ఆ ధైర్యంతో ఉన్నాము. ఒకరోజు మధ్యాహ్నం తినేటప్పుడు ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తారు, సార్ మీ పని అంతా అయిపోతూ ఉంది, మీరేం భయపడబడలేదని. తర్వాత 2 రోజుల తర్వాత సార్ ఫోన్ చేసి ఆఫీస్ నుంచి, సార్ మీకు ఎక్కడ సీట్ వచ్చింది, క్యాన్సిల్ లెటర్ పోయింది కదా, మళ్ళీ వచ్చింది కదా, మేడం ప్రతి ఒక్కరిని కనుక్కోమన్నారు అన్నప్పుడు ఆ రోజు ఈ రోజు కంటే ఎక్కువ ఆనందం అనిపించింది సార్. మాకు ఎందుకు వెనక్కిపోయింది, మళ్ళీ ఎందుకు వచ్చింది, మూడో రౌండ్లో ఎందుకు వచ్చింది అంటే, ఆ రోజు నేను ఒక్కడనే, మా పాప ఒక్కటే. ఈ రోజు 25 మెంబర్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ సార్. ఒక గ్రూప్ ఏర్పడిపోయింది. మాకు 25 మెంబర్స్ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళకి 25 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. మాకు ఒక భరోసా ఉంది, వాళ్ళకి ఒక భరోసా ఉంది. ఇది కల్పించడానికి ఏమన్నా ఆ రోజు బ్రేక్ అయిందేమో అని ఈరోజు సంతోషంగా ఉంది సార్ యాక్చువల్గా చెప్పాలంటే.
అఫీషియల్స్ కూడా ఎంత బాగా పనిచేశారు అంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. 2 రోజుల్లో సమస్యను పరిష్కరించి ఏం చేయాలని ఆలోచించి జీవో ఇవ్వాలి దీనికోసం అని చెప్పి వాళ్ళు ఒక పరిష్కారాన్ని కనుగొని దాని ప్రకారం మళ్ళీ ఆయా కాలేజెస్ వాళ్ళకి చెప్పి కొత్త మార్క్ సర్టిఫికెట్స్ ఇప్పించి ఇదంతా చేశారంటే ఇంత ఫాస్ట్గా పైన ఉన్నటువంటి పొలిటికల్ లీడర్షిప్ కనుక తలుచుకుంటే వాళ్ళు సరైన గైడెన్స్ ఇస్తే అధికారులు బ్రహ్మాండంగా పనిచేస్తారు అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అక్కడ కోనా శశిధర్ గారు ఉన్నారు, ఆయన సెక్రటరీ లెవెలు. ఆ మేడం గారు బహుశా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అయి ఉంటుంది.
మినిస్టర్ లోకేష్ గారికి, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులందరికీ మా పాదాభివందనాలు సార్. నాకు 4 అబార్షన్లు నాకు బాబు పుట్టాడు సార్. బాబు హెల్త్కి చాలా ప్రాబ్లం అయ్యి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మా బాబు మంచిగా చదువుకుని మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పని మా స్థాయికి మించి ఐఐటి స్కూల్లో చదివించాం. చదివిస్తే మా బాబుకి అడ్వాన్స్లో 170 ర్యాంక్ వచ్చిందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. తర్వాత ఐఐటి మద్రాసులో క్వాలిఫై అయ్యాడన్నాక దేవుడు మమ్మల్ని ఇన్ని పరీక్షలు పెట్టాడు. పెట్టినాక మా బాబుకు ఒక దారి చూపించాడు అనుకున్నాము. ఈలోపే 2 రోజుల ఆనందంలోనే మాకు అది సీట్ క్యాన్సిల్ అని చెప్పి మెసేజ్ వచ్చింది. ఆ టైంలో మా వారు లోకేష్ సార్ నెంబర్ దొరికితే బాగుండు అని ప్రయత్నం చేశారు. దేవుడి దయ వల్ల మీరే దేవుళ్ళలాగా వచ్చి మమ్మల్ని కాపాడారు. మీ మేలు ఈ జన్మకి మర్చిపోలేం సార్. చాలా చాలా thanks sir. మా బాబు ద్వారా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి ఇంతమంది తల్లిదండ్రులకి న్యాయం జరిగిందంటే మేమందరం మీకు చాలా రుణపడి ఉంటాం సార్. చాలా చాలా thanks sir.
సాధారణంగా ఈ రాజకీయ నాయకులు ఎవరైనా కానివ్వండి, మినిస్టర్లు కావచ్చు, సీఎం కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఈ బెనిఫిషియరీస్ పేరుతోటి వాళ్ళని వీళ్ళని స్టేజీ మీదకి తీసుకొస్తుంటారు. వాళ్ళ చేత ఏదో మాట్లాడిస్తారు. ఆ మాట్లాడేవి ఏవి కూడా జెన్యూన్ అని చెప్పి మనకు అనిపించవు. ఏదో అధికారులు వాళ్ళకి వీళ్ళకి కోచింగ్ చేసి ఏదో నిలబెట్టారు ఆ ముఖ్యమంత్రినో మంత్రినో సంతోషపెట్టడానికి అన్నట్టుగా ఉంటుంది. జెన్యూన్ హ్యాపీనెస్ అనేది చాలా రేర్గా చూస్తాం. అటువంటి ఒక రేర్ అకేషన్ ఇది. ఎందుకంటే అది వాళ్ళ హృదయాల్లోంచి వచ్చినటువంటి మాటలు కాబట్టి అవి చాలా సిన్సియర్గా, అంత జెన్యూన్గా మనకు అనిపిస్తున్నాయి.
నమస్తే సార్, మా అబ్బాయి శివభారద్వాజ్ నాయుడు, మాది పరవాడ. ఎన్ఐటి సిల్చార్లో మెకానికల్గా వచ్చింది సీటు. మీకు చాలా చాలా thank you sir. ఎందుకంటే సీటు పోయిన రోజు మా అబ్బాయి చాలా చాలా ఏడ్చాడు సార్. అమ్మ, దేవుడు మమ్మల్ని ఆల్రెడీ పనిష్ చేశాడు, మళ్ళీ ఇదంతా ఏంటమ్మా, మేము కష్టపడి చదువుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మాకు ఈ పనిష్మెంట్ ఏంటమ్మా అని నా ఒళ్ళు పడుకొని అడిగాడు సార్. ఆ రోజు నేను వాడికి ఏ సమాధానం చెప్పలేకపోయాను, ఎందుకంటే మా చేతుల్లో ఏమీ లేదు. ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళాము, చాలా చాలా తిరిగాము, అందరినీ అడిగాము. ప్రిన్సిపాల్ సార్ ఏమో రాజమండ్రి బ్రాంచ్లో చాలా 10 మంది ఉన్నారమ్మా, ఆ 10 మందిలో వీళ్ళే ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఆ 10 మందిని మీరు కాంటాక్ట్ చేయండి, మీకు ఏదైనా ఆధారం దొరుకుతుంది అని అంటే అప్పుడు అక్కడ సార్ నెంబర్ ఇచ్చారు సార్. అక్కడ మాట్లాడాం. మాట్లాడితే ఆ సార్ అన్నారు, ఇలా సార్ దాకా వెళ్ళింది విషయం, సార్ ఆల్రెడీ దీని గురించి మాట్లాడుతున్నారు, 2 రోజుల్లో జీవో పాస్ చేస్తారంట, మీరెవరు టెన్షన్ పడకండి అమ్మా, మీకు న్యాయమే జరుగుతుంది అని చెప్పారు సార్. న్యాయమే జరుగుతుంది కానీ అన్యాయం చేయరమ్మా అని చెప్పారు సార్. నిజంగా మీకు పాదాభివందనాలు సార్. మా పిల్లల భవిష్యత్తుకి దేవుడు అన్యాయం చేసినా మీరు న్యాయం చేశారు సార్.
ఈ సమస్య ఏమిటంటే అందరికీ జనరల్గా ఇంటర్మీడియట్లో 2 లాంగ్వేజ్ పేపర్స్ ఉంటాయి. వీళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఎవరైతే ఫిజికల్లీ డిజేబుల్డ్ ఉన్నారో వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చి ఒకటే లాంగ్వేజ్ పేపర్ పెట్టారు. అక్కడ వచ్చిన సమస్య ఎందుకంటే 2 లాంగ్వేజ్ పేపర్స్ లేకపోతే వాళ్ళు అడ్మిషన్ ఇవ్వడానికి వీల్లేదు వాళ్ళ రూల్స్ ప్రకారం, ఎన్ఐటీల్లో కానివ్వండి, ఐఐటీల్లో కానివ్వండి. ఆ కారణం చేత వీళ్ళకి ఆగిపోయినాయి అన్నమాట. మరి గతంలో ఎప్పటి నుంచో ఇట్లా జరుగుతూ వస్తుందన్నమాట. అట్లా జరగకుండా పర్మనెంట్ సొల్యూషన్ కూడా కనిపెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దీన్ని బట్టి మనకి అర్థమైంది.
రెడ్డి వాళ్ళ మదర్ని సార్. మా బాబుకి సీట్ వచ్చినందుకు చాలా హ్యాపీ సార్. మీ దయ వల్ల వచ్చింది సార్ వాడికి. బట్ ఒక 2 డేస్లో కూడా హ్యాపీ లేకుండా అయిపోయింది సార్. చాలా ఏడ్చుకున్నాను సార్, అసలు ఏంటి ఇలా జరిగింది అని. వెంటనే ఇలా ఈ ప్రభుత్వం వెంటనే ఇలా స్పందించడంలో ఇలాంటి నాయకులు ఉంటారా, వెంటనే స్పందిస్తారా, మాలాంటి వాళ్ళకి మాకు ఏంటి దిక్కు, మాకెవరు అనే దాంట్లో మేము చాలా బాధ అనుకున్నాం సార్. కానీ ఈ ప్రభుత్వంలో ఇంత బాగా మమ్మల్ని స్పెషల్గా పట్టించుకొని వెంటనే స్పందించి ఒక జీవోని తీసుకొచ్చి మా పిల్లలకి మళ్ళీ సీట్లు చేశారు సార్. మీరు ప్రతి ఒక్క స్టూడెంట్స్ మీరు మంచి జాబులు సంపాదించిన మంచి పొజిషన్లోకి వెళ్ళిన ఎలా చెప్పారు, ఎక్కడ చెన్నైలో మద్రాసు డీల్ అలాంటిలో చేయకుండా మన అమరావతిలోనే మంచి జాబ్స్ తెచ్చుకొని తెచ్చుకున్నానా. Thank you sir.
Okay, ఇది కొంతమంది తల్లిదండ్రుల మాటలన్నీ కూడా విన్నాం మనం.
అంటే ప్రభుత్వం తలుచుకుంటే ప్రజల జీవితాల్లో, యువత జీవితాల్లో ఎంత మార్పు తీసుకురాగలరు, వాళ్ళ చేతుల్లో ఎంత పవర్ ఉంటుంది టు మేక్ ఎ డిఫరెన్స్ అంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. దాన్ని మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూసాం. ఒక 25 మంది ఫిజికల్లీ డిజేబుల్డ్ స్టూడెంట్స్, గతంలో బహుశా ఇట్లాంటి స్టూడెంట్స్ చాలామంది ఉండుంటారు, తెలియగల స్టూడెంట్స్, వాళ్ళకు కూడా బహుశా సీటు వచ్చి ఉంటుంది. ఆ తర్వాత ఈ టెక్నికల్ రీజన్ మూలంగా వాళ్ళు కోల్పోయి ఉంటారు సీట్లు గతంలో కూడా. ఎందుకంటే ప్రభుత్వాలు దాని గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు కాబట్టి. జస్ట్ because ప్రభుత్వం రెస్పాండ్ అయింది కాబట్టి, హెచ్ఆర్డి మినిస్టర్ రెస్పాండ్ అయ్యాడు కాబట్టి, అధికారులు ఫాస్ట్గా పనిచేశారు కాబట్టి ఇవాళ ఒక రికార్డ్ బ్రేక్గా ఇంతమంది ఫిజికల్లీ డిజేబుల్డ్ స్టూడెంట్స్కి ఐఐటీల్లో, ఎన్ఐటీల్లో సీట్లు వచ్చినాయి ఏపీ నుంచి. అది ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం. సో ఆ స్టూడెంట్స్ అందరినీ పిలిచారు కాబట్టి మరి వాళ్ళందరికీ లోకేష్ గారు ల్యాప్టాప్లు బహుకరించారు, వాళ్ళ తల్లిదండ్రులు సన్మానించారు. ఇది చూడ్డానికి కాస్త కన్నుల పండుగగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఇటువంటి పాజిటివ్ కార్యక్రమాలు చేయటం చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. Lokesh young and youthful person కాబట్టి he understands the issues కాబట్టి బహుశా ఇంత ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యాడు. లేకపోతే స్టూడెంట్స్ సమస్య అంటే ఆ సమస్య ఏమిటో అర్థం చేసుకోవడానికే ముందు పెద్ద టైం పడుతుంది. ఇందులో కొంపల మునిగేది ఏముంది ఇప్పుడు చూద్దాంలే అని అనుకునేటువంటి ప్రమాదం ఉంటుంది జనరల్గా. ఇంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు కాబట్టి వెంటనే వాళ్ళకి అడ్మిషన్స్ వచ్చేసినాయి. అవతల ఎన్ఐటీలు కానివ్వండి, ఐఐటీలు కానివ్వండి, వాళ్ళు కూడా హెల్ప్ చేద్దామనే ఉంటారు. కానీ వాళ్ళు వాళ్ళ నిబంధనలకు లోబడి పనిచేయాలి. ఆ నిబంధనలకు లోబడి పనిచేయాలంటే స్టేట్ గవర్నమెంట్స్ ఇట్లా కోఆపరేట్ చేయాలి. ఇంత ఫాస్ట్గా కోఆపరేట్ చేశారు కాబట్టి వీళ్ళందరికీ సీట్లు వచ్చినాయి. ఈ సందర్భంగా ఆయన లోకేష్ కూడా చాలా బాగా మాట్లాడాడు. ఒకసారి ఆయన మాట్లాడింది కూడా చూద్దాం.
మా అందరికీ నమస్కారం. మీరందరూ ఛాంపియన్స్. వాస్తవంగా నేను ఏనాడు ఐఐటికి ఎన్ఐటికి నేను వెళ్తానని ఊహించలే. మనకి అది అవదులే, వేరే యూనివర్సిటీస్కి వెళ్తే బెటర్ అని నేనైతే అనుకున్నా. కానీ ఈ రోజు మీరు కష్టపడి బాగా చదివి మీ వెనకాల ఉన్న తల్లిదండ్రులు గర్వంగా నవ్వుతూ సాధించారు. అందుకే మిమ్మల్ని అందరినీ ఈ రోజు ఛాంపియన్స్ అని పిలుస్తున్నా. నాకు ఛాలెంజ్ అంటే బాగా ఇష్టం. అంటే చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, నేను ప్రత్యక్ష రాజకీయాలు పోటీ చేయాలనుకున్నప్పుడు ఈజీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, ఈ నియోజకవర్గాలకు వెళ్ళి నాకు ఈజీ అవుతుంది, నీకు ఈజీ అవుతుంది అని చెప్పారు. నేను తీసుకోవాలా. ఎప్పుడు గెలవని నియోజకవర్గం నాకు ఇవ్వండి, పోటీ చేస్తా, గెలుచుకుని వస్తానని చెప్పాను. ఆనాడు ఓడిపోయా. 2019లో నేను ఓడిపోయా. 5300 పైచిలకు ఓట్లతో ఓడిపోయా. కానీ ఓడిపోయిన రోజు దగ్గర నుంచి మన ఎన్నికలయ్యే వరకు అంటే 5 సంవత్సరాలు అక్కడనే కష్టపడ్డా, అక్కడనే పోరాడా, ఒక ఛాలెంజ్ తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ గెలవాలి అన్న లక్ష్యంతో పనిచేశా. వాస్తవంగా నేను ఎంత కష్టపడినా ఈ 5 సంవత్సరాలు ఈ రోజు ఈవెంట్ నేను మర్చిపోలేను. ఎందుకంటే మీ తల్లిదండ్రులు అందరు నవ్వుతా.
లోకేష్ మంగళగిరిలో ఓటమిని మర్చిపోనట్టుగా ఉన్నాడు. అంటే it had a great impact అనమాట అండ్ his thinking.
On his outlook. ఆ ఓటమి ఒక రకంగా మంచి చేసింది లోకేష్కి. అందువల్ల ఆ పట్టుదల వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత మనం దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి, దాన్ని పాజిటివ్గా దాని ఇంపాక్ట్ చూపించాలి అనేటువంటి ఈ అనుభవం అంతా రావడానికి ఆ ఓటమి ఒక మూల కారణం. ఎందుకంటే పదే పదే చాలా మీటింగ్లో చూశాను లోకేష్ దాని గురించి మాట్లాడుతూ ఉంటాడు. నేను 2019లో ఓడిపోయాను, ఆ తర్వాత కసితోటి 2019 నుంచి 24 వరకు పనిచేశాను, అందువల్ల పెద్ద మెజారిటీతో ఇప్పుడు గెలిచాను. కాబట్టి ఛాలెంజ్ తీసుకొని దాన్ని ఎదుర్కోవటంలో ఉన్నటువంటి ఆ మజా అది ఎవరైనా అనుభవిస్తే కానీ తెలియదు అని. సో గవర్నమెంట్ తలుచుకుంటే ఇన్ని మంచి పనులు చేయొచ్చు, గవర్నమెంట్ తలుచుకుంటే చిత్తశుద్ధి ఉంటే, కాంపిటెన్స్ ఉంటే ఎంత పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేయొచ్చు ప్రజల జీవితాల్లో అనటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరూ, వేరే మంత్రులు కానివ్వండి, ఇతర అధికారులు కానివ్వండి, డిపార్ట్మెంట్స్ కానివ్వండి, ఆ రకంగా పనిచేస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు ఉంటుంది.